అమ్మో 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 ఎల్లమ్మ. మన బలగం సినిమా తీసిన వేనన్న మరి ఇప్పుడు ఎల్లమ్మ సినిమా తీస్తున్నాడు. మంచి కథ, మంచి పాటలు, మరి నూతనంగా మన దేవిశ్రీ ప్రసాద్ అన్నని ఒక హీరోగా పరిచయం చేస్తున్నాడు. అందరూ కూడా తప్పక ఈ సినిమాను ఆదరించండి. ఆదరించినాక మీ నిర్ణయాలు ఎట్లున్నాయి, మీ అభిప్రాయాలు ఎట్లున్నాయి, మరి మన దేవిశ్రీ ప్రసాద్ అన్నకు మరొకసారి కూడా ఛాన్స్ రావాలనేసి నేను కోరుతా ఉన్నాను. మరి అలాగే మన బలగం సినిమా వేనన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. మరి అలాగే మానవులకు కూడా మనం ఛాన్స్ ఇస్తూ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి వేనన్న మరి పెద్ద హీరోలకు ఛాన్స్ ఇవ్వకుండా మనకు దగ్గరోళ్ళకు, మనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చినందుకు మరి మేము కూడా సంతోషపడుతున్నాం. అట్లనే ఈ యొక్క ఎల్లమ్మ పాత్ర చాలా గొప్పది. ఎందుకంటే అప్పట్లో సత్యాన్ని గెలుచుకొని మరి నేను భూమి మీద మీకోసం జీవించి మీ ఆశయాలకు, మీ యొక్క నమ్మకానికి ఒక నిలువెత్తు నిదర్శనంగా ఉంటాననేసి మన ఎల్లమ్మ తల్లి మన కోసం భూమి మీదనే ఉండిపోయింది. మరి ఆమె మీద ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టపడే అమ్మ ఎల్లమ్మ. మరి ఆమె మీద సినిమా తీయడం అనేది చాలా గొప్ప విషయం, చాలా సంతోషం వేనన్న. మరి మరి సినిమా చూసినాక ఒక్కొక్కరు సిగం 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 ఊగుతారు. ఆ మ్యూజిక్ కానీ, ఆ ట్రయల్ కానీ, ఖాళీ ఆ ఒక మ్యూజిక్ వస్తుంటేనే దడ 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 అంటుంది. అట్లాంటి మ్యూజిక్, అట్లాంటి యాక్షన్, అట్లాంటి ఫోటోగ్రఫీ తీసిన మరి వేణన్న గారికి, కెమెరామ్యాన్కి, మ్యూజిక్ డైరెక్టర్లకు, కథ, స్క్రీన్ పై మొత్తం మన వేణన్నని కాబట్టి మరి అన్నగారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నా. కలుద్దాం ఎల్లమ్మ రిలీజ్ సినిమా రోజు.